హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఏంటంటే ఇంకా బీచ్కి అట్లా వెళ్దామని అనుకున్నాం అనమాట. ఏంటంటే ఇంకా పిల్లలు అడుగుతూ ఉన్నారు బయటకి ఎక్కడికన్నా తీసుకెళ్ళమని. సరేలే ఇంకా బీచ్కి తీసుకెళ్దాంలే అని చెప్పి ఇంకా సరదాగా ఇట్లా అనుకున్నాము. ఒక ట్రిప్ అయితే వెళ్ళారు, ఇంకొక ట్రిప్ అయితే వెళ్దామని చెప్పి ఇంక ఇక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాము. ఫస్ట్ మా అక్క, బాబు, చంటోడు చంటోడు ముగ్గురు అయితే వెయిటింగ్ చేస్తున్నాము. వాళ్ళ వీళ్ళైతే వెయిటింగ్ చేస్తూ ఉన్నారనమాట.
హాయ్ చెప్పు.
హాయ్.
డబ్బులా?
ఎందుకు
జోబీలో ఉన్నాయి.
డబ్బులు తీసుకెళ్తున్నారా? ఏం కొనుక్కుంటారు అక్కడ?
బాయ్ చెప్పు, వెళ్దాం. బాయ్ చెప్పు.
డబ్బులు.
బాయ్ చెప్పు.
బాయ్. ఇంకా బాబుకి అయితే ఇంకా వాడు ఉంటే చాలన్నమాట, ఇంకా వాడితోనే టైం స్పెండ్ చేస్తున్నాడు. మా అక్కోళ్ళ బాబు ఏంటంటే చిన్నోడు అని చెప్పి వాడితో టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాడు. ఇంకా పాప అంటే కొంచెం కొంచెం చిన్నదే, ఇంకా బాబు అంటే కొంచెం పెద్దోడు కదా ఇంకా అని చెప్పి ఇంకా వాడితోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాడు. దగ్గరికి బీచ్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. మాకేంటంటే దగ్గరే, మేము ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు అట్లా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమి. పిల్లలు మొన్నటి నుంచి డీమార్ట్కి అట్లా తీసుకెళ్ళమని అడుగుతున్నారు. బయటకి ఎక్కడన్నా తీసుకెళ్ళమని. ఇప్పుడైతే సీజన్ అంతా కంఫర్టబుల్గా లేదు, ఒక పక్క వర్షము, ఒక పక్క ఎండ అట్లాగా. ఇంక ఇప్పుడు ఈ క్లైమేట్కి తీసుకెళ్ళడం దేనికిలే అని చెప్పి తీసుకెళ్ళలేదు. ఇంకా బీచ్ కన్నా తీసుకెళ్దామని చెప్పి ఇంకా అట్లా ఇప్పుడే అక్క వచ్చి చెప్పింది. ఇంకా అట్లాగే సింపుల్గా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు చూడండి మా మ్యారేజ్ది మా మ్యారేజ్ ఫోటో అండి. ఆల్బమ్కి ఇస్తారు కదా, దానికి ఇచ్చిన క్యాలెండర్ అనమాట. ఇది వచ్చి మొత్తం ఎంగేజ్మెంట్ ఇది. ఇది వచ్చి మా ఎంగేజ్మెంట్ అనమాట. అప్పుడు చాలా బొద్దుగా ఉండేదాన్ని. ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది.
ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంక ఇదంతా మా ఊరు అనమాట. మా ఊరిని మీకు కూడా చూపిద్దామని చెప్పి కొంచెం అయితే వీడియో అయితే తీశాను. ఎప్పుడు ఏంటంటే ఇంక ఇంటి దగ్గర ఇట్లాగే చూపిస్తున్నాను కదా, బయటికి కూడా వెళ్ళి తీస్తే కొంచెం బాగుంటుందిలే అని చెప్పి బయట కొంచెం తీశాను. ఇక్కడైతే ఏంటంటే ఇంకా బీచ్ దగ్గర కూడా వచ్చేసాము. ఇక్కడ నుంచి చూడండి మనకి వ్యూ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, సముద్రము చాలా బాగుంటుంది చూడడానికి. అసలు మనం అక్కడికి వెళ్ళంగానే కూడా అసలు మనం చూడంగానే ఇక్కడ బోట్లు కానీ ఇక్కడే చేపలు కూడా ఫ్రెష్గా పట్టి అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సముద్రంలోకి చేపలకి వేటకి పంపించట్లేదనమాట. దానికోసం అని చెప్పి ఇంకా మనకి ఇప్పుడైతే ఇక్కడ చేపలు, రొయ్యలు అట్లా ఏం దొరకవు. ఇంకా అందరు బీచ్ని ఎంజాయ్ చేయడానికైతే బాగా వస్తున్నారనమాట. ఎన్ని రోజులు ఉంటుందండి, forty days forty one days అట్లాగా సముద్రంలోనికి పంపించరనమాట. ఇప్పుడైతే సీజన్ అదనమాట. అందుకని ఇంకా బీచ్ దగ్గరికి ఇంకా ఫిష్ అలాంటివి ఏం దొరకవు. చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది, క్లైమేట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఏంటంటే బీచ్ దగ్గర రెస్టారెంట్స్ ఇవన్నీ బాగా డెవలప్ చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల ఏంటంటే ఇంకా మా ఊరి బీచ్కి ఇంకా అందం వచ్చిందని చెప్పాలి. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే. వెళ్ళిన మాకు కూడా కాదు, చూసేందుకు ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది. బీచ్ ఎంత బాగుంటుందో అనిపించేలాగైతే ట్రై చేశాను తీయడానికి. కాకపోతే నేను తీసినంత అయితే వచ్చింది. బాగుంది క్లైమేట్ కానీ. ఏంటంటే బయట కూడా ఇప్పుడు అంటే ఎండ ఎక్కువ లేదనమాట. దాంతో ఏంటంటే మేము వచ్చింది ఫైవ్ థర్టీ అట్లా అయ్యింది. అప్పటికప్పుడు అనుకొని వచ్చామని చెప్పాను కదా. ఇంకా అక్క పొలం వెళ్ళిందనమాట. వెళ్ళి ఇంకా బీచ్కి వెళ్దామని చెప్పింది. ఇంకా మా బా మా అక్క వాళ్ళ బాబుకైతే ఆనందానికి అవధుల్లేవనే చెప్పాలి. ఇంకా మేము వచ్చేటప్పటికి ఇంకా అక్క మమ్మల్ని అయితే ఇంకా నేనైతే కొంచెం వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. మేము వచ్చేట వచ్చి కొంచెం సేపటికి క్లైమేట్ అనేది కొంచెం చేంజ్ అయిపోతూ ఉందన్నమాట. డార్క్ అయిపోతూ ఉంది. ఇంకా నైట్ అంటే ఇంకా చీకటి పడుతుంది కదా, దాంతో ఇంకా అలాగ అలాగా కొంచెం అయితే వీలైనంత వీలైనంత అయితే తీసానండి. చాలా బాగుంటుంది. మేము ఇంటర్లో ఉన్నప్పుడు, అక్క వాళ్ళు డిగ్రీలో ఉన్నప్పుడు, ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు అట్లా వచ్చేవాళ్ళమి. కార్తీక మాసంలో మాత్రం బాగా వచ్చేవాళ్ళమి. కార్తీక మాసంలో ఏంటంటే ఇంక ఇక్కడికి వచ్చి స్నా సముద్ర స్నానం చేస్తే మంచిదని చెప్తారు కదా, ఇంకా అట్లాగైతే కార్తీక మాసంలో అయితే వచ్చేవాళ్ళమి. కార్తీక మాసంలో అయితే అస్సలు ఎంత రష్గా ఉంటుందంటే ఇంకా ఒంగోలు నుంచి అయితే అసలు ఫుల్గా వచ్చేస్తారండి. ఇంకా చాలా రష్గా ఉంటుంది. మనం ఇంకా సోమవారం అట్లా వచ్చామంటే ఇంకా అయితే వెళ్ళాలి. అప్పుడే కొంచెం కొంచెం ఖాళీ అనేది దొరుకుతుంది అనమాట. అంత రష్గా ఉంటుంది. ఇక్కడైతే ఏంటి చిన్న బాబును కూడా దింపుదామని అయితే ట్రై చేశాను, అస్సలు దిగలేదు. ఇంకా అక్క వచ్చి ఇంకా నేను కొంచెం ట్రై చేస్తాను దిగుతాడేమో అని చెప్పి అట్లా ఒక ఫోటో తీసుకుందామని చెప్తే ఇంకా అస్సలు దిగలేదు. అంతకుముందు దసరాకి వెళ్ళినప్పుడైతే అత్తయ్య వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ అయితే వచ్చారండి. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. కానీ ఈసారి మాత్రం అస్సలు దిగట్లేదు. జీతుని మాత్రం అసలు ముంచలేదనమాట. ఇంకా అంటే తలస్నానం చేయాలి, క్లైమేట్ కొంచెం చల్లగా ఉందిలే అని చెప్పి ఎందుకు తీసుకొచ్చావు నన్ను, బీచ్లో ముంచాలి కదా, మునగాలి కదా అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు అయితే కొంచెం పెద్ద పిల్లలని ఇంకా మునిగారు. ఇంకా నేనైతే ఊరికే అట్లా వెళ్ళి కొంచెం కాళ్ళు తడుపుకున్నామని చెప్పి ఇంకా అట్లా వెళ్ళి కొంచెం కాళ్ళు అవి తడుపుకున్నాను. నేనేమి ఎక్కువ అంతగా ఏం మునగనండి, ఫస్ట్ నుంచి కూడా కొంచెం మునుగుతాను. అయితే కొంచెం కొంచెం భయమనే చెప్పాలి. మా అమ్మకైతే ఎక్కువ భయము, అదే వచ్చినట్టుంది కాస్త అయితే.
వెళ్తాను దగ్గరికి, కొంచెం మునుగుతాను, కానీ అంత హెవీగా మునగను. మా అక్క వాళ్ళైతే బాగా మునుగుతారనమాట. మా అక్క వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వచ్చి ఏంటంటే అక్కతో పాటు ఇంకా బావ కూడా కలిసి అయితే ఎంజాయ్ చేస్తారనమాట. అంటే వాళ్ళు ఏంటంటే ఇంకా పిల్లల్ని అట్లాగా వాళ్ళకి ఫస్ట్ ఇంకా అమ్మ వాళ్ళు ఊరికి రాగానే ఒక్కసారైనా సరే వాళ్ళు వచ్చి ఇంకా బీచ్కి అయితే వస్తారు. ఫైవ్ డేస్ టెన్ డేస్ అట్లా ఉన్నా కానీ, లేదా టూ డేస్కి వచ్చినా కానీ బీచ్కి అయితే కంపల్సరీగా వస్తారనమాట. వాళ్ళకి చక్కగా బండి ఉంటుంది. బండి మీద అయితే పిల్లల్ని తీసుకొని అట్లా అయితే వచ్చేస్తారు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అక్క వాళ్ళు పానీపూరి అయితే తింటామని చెప్పారనమాట. ఇంక ఇక్కడైతే అక్క వాళ్ళు అయితే పానీపూరి అయితే తింటున్నారు. నేనైతే పానీపూరి అంటే తిననండి, ఏంటో తెలీదు, ఫస్ట్ నుంచి అసలు అలవాట్లేదు పానీపూరి తింటాము. అక్క అయితే కొంచెం ఫోర్స్ చేసింది తినమని, ఇంకా అలవాట్లేదు కదా అని చెప్పి తినలేదు. ఒక్కసారే తిన్నానండి పానీపూరి. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రం ఒకసారి అయితే తిన్నాను. అది కూడా అక్క నీకు ఇట్లా బండి మీద కాదులే ఇంకా నేను తీసుకెళ్తానని చెప్పి ఇంకా అంటే ఇంకా ఒక బేకరీ లాగుంది అక్కడికైతే తీసుకెళ్ళిందనమాట. ఇంకా వాటర్ ఇంకా పట్టుకొని దాంట్లో అంటే తినడమే చాలా బాగా అనిపించింది. కానీ ఏంటో నేను ఫస్ట్ నుంచి కూడా పానీపూరి తిన్నానమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా పానీపూరి తినిన తర్వాత ఇంక ఇట్లా బైక్ రైడింగ్ చేస్తామని పిల్లలైతే అడిగారనమాట. సరే చేస్తారులని అట్లా ఎక్కించాము. ఇంకా సడన్గా చిన్న బాబు కూడా మొదలు పెట్టేశాడు, ఎక్కుతానని ఇంక ఏడుస్తున్నాడు. ఇంకేంటంటే పక్కన అతను ఉన్నాడు కాబట్టి ఇంక మనకి బ్యాలెన్స్ పిల్లలు చేస్తారనేది భయం ఉండదు. ఇంక ఆయన అన్నాడు, నేను చూసుకుంటాను ఎక్కించండి అమ్మా అన్నాడు. ఇంకా నలుగురిని ఎక్కించినందుకు టూ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ చేశారు. వర్తే, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అక్కడ మనం మనీ అనేది మ్యాటర్ కాదు, కాకపోతే వాళ్ళ ఎంజాయ్మెంట్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి వచ్చిన తర్వాత ఎంత హ్యాపీగా అయితే నవ్వుకుంటున్నాడు అనమాట. నచ్చిందా అంటే నచ్చిందని చెప్తున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే వాళ్ళు మునిగి అక్క వాళ్ళ పిల్లలు మునిగేటప్పుడు ఏంటంటే జీతు రేటింగ్ చేస్తానని చెప్పి అడిగాడు. ఒక్కడవే చేయలేను నాన్న, ఇంకా అన్న అక్క కూడా రానియ్యి, ఇంకా అప్పుడైతే అందరు కలిసి వెళ్దురు అని చెప్పాను. సరే మమ్మీ అన్నాడు. ఈ వీడియో అంతే. నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.